ఈ రోజు డేటు అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఢిల్లీలో ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఆరు వేలు. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. బండి చాలా అంటే చాలా బాగుంది. గేర్లు వచ్చేసి manual, D diesel version. Front glass కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటిన డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కీ మొత్తం మన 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 కంపెనీ పేరు అయితే ఉన్నాయి. Non accident vehicle. Price ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Hyundai Creta one point four E plus రెండు వేల రెండు వేల పంతొమ్మిది పదో నెల సింగల్ సెకండ్ ఓనర్ వెహికల్కి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఆరు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. ఆరు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలుగు నా నెంబర్కి ఫోన్ చేశానంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే friends, okay bye. Full video కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను, అందులోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు.